హాయ్ ఫ్రెండ్స్, చంటి సింధూర కోసం వంట చేస్తాడు. సంగటి నాటుకోడి పులుసు. సింధూర ప్లేట్లో సంగటి నాటుకోడి పులుసు పెట్టుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకొని చాలా బాగుంది అని తింటూ ఆస్వాదిస్తూ అదిరిపోయిందని అంటుంది. సింధూర ఎలా ఉంది అని ఏం చెప్తుందో అని సంబరంగా ఎదురు చూస్తున్న చంటి, మరి నాకు ఒక ముద్ద పెట్టాలి కదండి అని అడుగుతాడు. అయ్యయ్యో నా మతి మరుపు మండ అని తల కొట్టుకుంటుంది సింధూర. చంటికి కూడా ఒక ముద్ద పెడుతుంది. సింధూర చెంచలమ్మకు కూడా ప్లేట్లో సంగటి పెట్టుకొని పోతుంది. ఇదిగోండి అత్తమ్మ రాగి ముద్ద నాటుకోడి పులుసు అంటుంది. ఆకలి లేనప్పుడు నువ్వు ఏం తెచ్చినా ఒకటే అంటుంది చెంచలమ్మ. ఇది మీ అబ్బాయి చంటి స్వయంగా వండినది, తినండి అత్తమ్మ అంటుంది సింధూర. మరి చెప్పవే ఇవ్వు అని సంతోషంగా ఇప్పించుకొని తింటుంది చెంచలమ్మ. చంటి చేసిన వంట అని నోట్లో ముద్ద పెట్టుకొని చాలా సంతోషపడుతుంది, ఇష్టంగా తింటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.